హాయ్, నమస్తే అండి, బాగున్నారా? చూడండి, ఈరోజు వీడియో వచ్చేసి నేను ఖీమా పాలాకు చేస్తున్నానండి. మనం పాలాకు కీమాకు ఏమేమి కావాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పాలాకు వచ్చి ఒక కట్ట తీసుకున్నాను. తర్వాత 2 ఆనియన్స్ వచ్చేసి ఇలా పెద్దవి కట్ చేశాను. 2 పెద్ద ఆనియన్స్ సన్న సన్నగా ఇలా కట్ చేసి పెట్టాను. కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద టమాటో, కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి. ఓకే అండి, ఈ హాఫ్ కేజీ తీసుకున్నానండి, 450 గ్రాములు అనుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఏమేమి వేస్తామో కీమాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం కారం ఎంత తినగలుగుతామో అంత. ఓకే ఓకే అండి, 2 స్పూన్లు వేసాను. తర్వాత ఓకే, మన టేస్ట్ తగినంత సాల్ట్, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఓకే, తర్వాత ధనియాల పొడి, మిరియాల పొడి వచ్చేసి కొంచెం కొంచెం జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ అండి. ఇందులో స్పైసెస్ ఏమి వాడమండి, only garam masala. Okay, half spoon garam masala. మనకు అల్లం తెల్లగడ్డల పేస్ట్ వచ్చేసి ఒక స్పూను, హాఫ్ స్పూన్ అండి. ఓకే, పెరుగు వచ్చేసి ఒక 100 గ్రాముల పెరుగు అండి, 100 గ్రాముల పెరుగు, ఇలాచి పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇవి వేసేసి మనం అంతా మిక్స్ చేసేసుకొని ఒక 30 నుంచి 35 నిమిషాల వరకు మనం పక్కన పెట్టేసుకొని మనం ఆనియన్స్ ఫ్రై చేసుకునే లోపల ఇది కొంచెం మసాలా అంతా బాగా పడుతుంది కీమాకి. అప్పుడు మనం చేస్తే టేస్ట్ అనేది నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, చూడండి, ఇలా మనం అంతా మిక్స్ అవ్వాలండి, నీట్గా మిక్స్ అవ్వాలి. మనకి ఏ ఆకుంటే ఆకు యాడ్ చేసుకోవచ్చండి, పాలాకైనా మెంతాకైనా ఏ ఆకైనా చేసుకున్నా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్. ఓకే, చూడండి, ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసేసుకొని 30 నుంచి 35 నిమిషాలు మనం బాగా నానుతుంది, మసాలా అనేది బాగా పడుతుందండి. చూడండి, ఇప్పుడు మనం వచ్చేసి మిగతా ప్రాసెస్ చూస్తామండి. ఆయిల్ వేద్దాము, సరిపోద్దండి. బిర్యానీ ఆకులు మాత్రం 2 వేస్తున్నాను. తర్వాత మనకు ఆనియన్స్ వేసుకుందాం.
మనకు ఆనియన్స్ అనేది మంచిగా గోల్డెన్ కలర్లోకి రావాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది ఖీమా. ఓకే, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి కూడా వేస్తున్నా. అలాగే కొంచెం కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసుకుందాము. ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ 70% మగ్గాయండి. ఇప్పుడు మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము. కొంచెమేనండి, మనం అక్కడ వేసాం కదా, చూడండి ఇంతే సరిపోతుంది. చూసారు కదా, ఇది మనకు పచ్చివాసన పోవాలి అల్లం పేస్ట్. ఇప్పుడు ఖీమా వేసుకుందాము. ఆనియన్స్తో పాటు ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి. ఓకే అండి, చూస్తాము. చూడండి, మనకి ఇలా కుక్ అవుతూ ఉంది. ఇదేంటంటే మనం మంచిగా మిక్స్ చేసేసుకొని చూడండి, దీంట్లో ఉండే వాటర్ అంతా, కీమాలో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అంతా పైకి వచ్చేసి ఇంకిపోయే వరకు మనం వదిలేస్తాము. ఇలాగే మనం ఇంక ఇందులో మసాలా ఏమి వేయమండి, మనం మసాలా అంతా వేసాం కదా, మిక్స్ చేసి పెట్టుకున్నాము కాబట్టి మసాలా ఏం వేసేది ఏమి ఉండదు. క్యాప్ పెట్టేసుకుందాం. ఓకే అండి, చూద్దాం ఇప్పుడు. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇప్పుడు మనం టమాటో వేసుకుందాము. ఇప్పుడు టమాటో మనం మిక్స్ చేసుకుందాము. టమాటో మ్యాష్ అవ్వాలి కదా మనకి, కాబట్టి. ఓకే, టమాటో కూడా మ్యాష్ అయిపోయింది. చూడండి, కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి కొంచెం వేసుకొని మనం నీట్గా మిక్స్ చేసుకుందాము.
మట్టి కుండలో చేస్తున్నాం కదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, టమాటో మొత్తం మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు మనం హాట్ వాటర్ వేస్తాం. ఖీమా ఉడకాలి కదండి, కాబట్టి హాట్ వాటర్ వేస్తాం. ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం. ఇక్కడంతా మిక్స్ చేసుకొని తర్వాత మనకు వాటర్ అవసరమా లేదా అని చెక్ చేసుకొని ఇంకా అవసరమైతే వేసుకుందాం. నేను హాఫ్ కేజీ కీమాకి ఒక కట్ట తీసుకున్నానండి పాలాకు. చూడండి, ఇంకా మనం వాటర్ వేసుకోవాలి. ఇది మనకు బాగా ఉడకాలండి. ఉడికేసి తర్వాత ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, సరిపోతుంది వాటర్ అనేది. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకుందాం. చూడండి, చాలా మటుకు కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము పాలాకు వేసుకుందాము. పాలాకు కూడా మనకు కుక్ అవ్వాలి కదా, కనీసం లేదంటే ఒక 10 నిమిషాలన్నా కుక్ అవ్వాలి పాలాకు. అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడంతా మిక్స్ చేసుకుందాం పాలాకు ఖీమా. చపాతీకైనా రోటీకైనా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మనకి ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోయి మనకు ఖీమా అనేది గట్టిపడాలి. మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకోకుండా. చూడండి, ఇప్పుడు మనము ఇవి కొంచెం ఉన్నాయండి, ఇవి వేద్దాము రోజా పూలు. ఇది టేస్ట్, రెండోది వచ్చి స్మెల్, రెండు బాగుంటాయండి. చూడండి, కలర్ఫుల్గా ఉంటుంది. ఓకే, 3 పచ్చిమిర్చి ఇలాగే వేస్తున్నాను. ఓకే అండి, కొంచెం గరం మసాలా సరిపోద్దండి. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం. చూడండి, మనము ఆ రోజా మొగ్గలు వేసాం కదండి, అవి వేస్తానే స్మెల్ అనేది చాలా బాగుంది. చూడండి, ఖీమా కర్రీ రెడీ అండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని చూడండి, మనకు వాటర్ అనేది లేకోకుండా గట్టిగా వచ్చేసింది కదండి. ఇప్పుడు మనము చపాతీ కానీ రోటీ కానీ హ్యాపీగా తినేయచ్చు. ఓకే అండి, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.